నమస్తే, నేను Dasi Nagaraju, Bharatiya Janata Party S C Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి, తెలంగాణ. ఏదైతే ఇటీవల కాంగ్రెస్ మంత్రివర్యులు శ్రీమతి కొండా సురేఖ గారు పబ్లిక్గా మీడియా ముఖంగా మరి సభ్య సమాజం తలగు తలదించుకునే విధంగా సమాజంలో ఉన్నటువంటి ఒక ముఖ్యమైనటువంటి వ్యక్తుల యొక్క వ్యక్తిగత జీవితాన్ని బట్టబయలు చేయటం, అందులో నిజ నిజాలు వాస్తవ అవాస్తవాలు అనేది పక్కన పెడితే ఒక వ్యక్తి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను, ఒక వ్యక్తి యొక్క మరి పరువు ప్రతిష్టలను మరి ఆ విధంగా పబ్లిక్గా వారు తీసివేయడం అనేదాన్ని భారతీయ జనతా పార్టీ ఎస్సీ మోర్చా రాష్ట్ర శాఖ తరపున మేము ఖండిస్తున్నాం. మహిళ ఉండి మహిళల పట్ల అగౌరవంగా మాట్లాడడం, మరి మహిళల పట్ల జుగుప్సాకరమైనటువంటి ధోరణిలో వారు వ్యక్తిగత జీవితానికి సంబంధించినటువంటి విషయాలను బట్టబయలు చేయటం అనేది అది మంచిది పద్ధతి కాదు అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ ఇరవై ఒకటి ప్రకారం ఏ ఒక్కరూ కూడా ఏ ఒక్క వ్యక్తి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను హరించకూడదు. మరి చట్ట ప్రకారంగా నియమించబడినటువంటి విధానంలో తప్పించి ఏ ఒక్క పౌరుడు మరి మరి ఒక్కరి యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను, వ్యక్తిగత జీవితాన్ని మరి హరించడం అనేది చట్టరీత్యా కూడా నేరం. మరి తెలంగాణ రాష్ట్రంలో మంత్రిగా ఉన్నటువంటి కొండా సురేఖ ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేయటం బాధాకరం. ఖచ్చితంగా వారు చేసినటువంటి పనికి లేదా వ్యాఖ్యలకు మరి కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. రేవంత్ రెడ్డి వారిపై చర్యలు తీసుకోవాలి. అలా తీసుకోవటం వల్ల వేరే వాళ్ళకు కూడా మరి మాట్లాడేటప్పుడు సంయమనంతో మాట్లాడడానికి అవకాశం ఉంటుందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకసారి బాగా ఆలోచిస్తే మరి కాంగ్రెస్ పార్టీ అనేక విధములైనటువంటి ప్రజా వ్యతిరేక విధానాలకు పాటుపడుతుంది. వాళ్ళ యొక్క రాజకీయ లబ్ధి కోసం, రాజకీయ మైలేజీ కోసం ఈ విధంగా ప్రముఖ వ్యక్తుల యొక్క వ్యక్తిగత జీవితాల్ని విమర్శించడం ఇది మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ, ఎవరు కూడా వ్యక్తిగత జీవితాల్ని మరి వాడకుండా రాజకీయంగా విమర్శ ప్రతి విమర్శలు చేసుకోవచ్చు, తప్పులేదు. కానీ మరి వ్యక్తిగత జీవితాల్ని ముడిపెట్టి మాట్లాడడం, వారి యొక్క పరువు ప్రతిష్టలకు భంగం కలిగించడం అనేది మంచి పద్ధతి కాదని తెలియజేస్తూ, కఠినమైనటువంటి చర్యలు ఈ విధమైన ఈ విధంగా వ్యాఖ్యానాలు చేసినప్పుడు కఠినమైనటువంటి చర్యలు తీసుకోవటం వల్ల మరొకరు మాట్లాడకుండా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ దిశగా ప్రయత్నాలు అందరూ చేస్తే బాగుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతాకి జై.